Eroje bhudavaram, అలానే akshaya truthiya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం gas stov kinda idi ఒక్కటి pettandi. Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
ఇక మీ దశ మారిపోతుంది. 7 తరాలు kurchoni thinna tharagani ఐశ్వర్యం vasthundi. Lakshmidevi యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. కనుక ఈరోజు మర్చిపోకుండా కూడా gas stov kinda idi ఒక్కటి pettandi. ఇక మీ యొక్క అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క sampada అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. akshaya truthiya అనగానే మన అందరికీ కూడా గుర్తుకు వచ్చేది బంగారం. akshaya truthiya రోజున బంగారం కొనాలి అని చాలామంది అంటూ ఉంటారు. శాస్త్రపరంగా కూడా akshaya truthiya రోజున బంగారం కొనాలి అని పెద్దలు అంటూ ఉంటారు. కానీ అప్పు చేసి బంగారం కొనమని మాత్రం ఏ శాస్త్రము చెప్పలేదు. బంగారం అనేది మన స్తోమతకి తగినట్లుగా కొనవచ్చు. అంటే ఇంత అంత అన్నట్లుగా కూడా కాదు. ఎంతైనా సరే మన స్తోమత ఎంతైతే ఉందో అంత మేరకు కొంటే సరిపోతుంది. కనుక akshaya truthiya రోజున మనం బంగారాన్ని మన స్తోమతను బట్టి కొనుక్కోవాలి. అప్పు చేసి బంగారాన్ని అస్సలు కొనకూడదు. అలానే akshaya truthiya రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించి తీరాలి. ఆ నియమాలలో మొట్టమొదటి నియమం వచ్చేసి సంధ్యా సమయంలో పొరపాటున కూడా ఎవరికి ఈ కొన్ని వస్తువులను దానంగా ఇవ్వకూడదు. మర్చిపోయి కూడా వీటిని దానంగా ఇచ్చినా లేదా వీటిని పొరపాటున కూడా మనం ఇచ్చినా, అంటే మర్చిపోయి ఇచ్చినా కూడా మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి ఎదుటివారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కనుక పొరపాటున కూడా ఈ వస్తువులను ఇవ్వకూడదు. ఇంతకీ ఏ వస్తువులను ఇవ్వకూడదు అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు akshaya truthiya అయితే బుధవారంతో కలిసి వచ్చింది. కనుక ఈరోజు మనం పొరపాటున కూడా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో ఈ వస్తువులను ఇవ్వకూడదు. అందులో పాలు, పెరుగు, పచ్చకర్పూరం, బెల్లం, పచ్చడి, అలానే వీటితో పాటు దొడ్డు ఉప్పు.
వీటిని పొరపాటున కూడా ఎవ్వరికీ దానంగా కానీ డబ్బులకి కానీ ఇవ్వకూడదు. ఇక వీటిని దానంగా ఇచ్చినా డబ్బులకి ఇచ్చినా సరే మీ యొక్క sampada అనేది తరిగిపోతుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి కొన్ని విషయాలలో. పొరపాటున కూడా వీటిని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇక ఈరోజు ఖచ్చితంగా కూడా ఆడవారు కొన్ని నియమాలను పాటించకపోతే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం, అమ్మవారు మనల్ని కరుణించటం కోసం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అలానే ఎన్నో పూజలు, ఎన్నో నోములు చేస్తూ ఉంటాము. వాటన్నింటినీ కూడా అంటే మనం చేసేటటువంటి ప్రతీది ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున తప్పకుండా కూడా ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మన దరిద్రం తొలగిపోవటమే కాదు, నాలుగు వైపుల నుండి కూడా డబ్బు దోసుకొని వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చేటటువంటి రోజు కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు akshaya truthiya. కనుక ఈరోజు మర్చిపోకుండా ఇక ఈరోజు ఖచ్చితంగా gas stov kinda idi pettali. మనం ఏ పండగ అయినా సరే ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని చాలా పరిశుభ్రంగా చేస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ని శుభ్రంగా కడుగుతూ ఉంటాము. ఎందుకంటే గ్యాస్ స్టవ్ పైన మనం ఏదైనా వంట చేసినప్పుడు ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా మనం అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను చేయాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను చేయటం వల్ల తప్పకుండా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒకటి లభిస్తే మనకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు దరిద్ర బాధలు కూడా అస్సలు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనకు సంపదకి కూడా లోటు ఉండదు. akshaya truthiya రోజున అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా కూడా మనకు డబ్బు అనేది వస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ రోజున తప్పకుండా కూడా ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం అంటే ఎలా చేయాలి? ఇంతకీ ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయటం వల్ల మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మనకు పట్టినటువంటి దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ఇక అదృష్టం విపరీతంగా కూడా కలిసి వస్తుంది. అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండే సమస్యలు అయినా akshaya truthiya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ akshaya truthiya రోజున చేసేటటువంటి పరిహారాలు ఇక మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. మనలో చాలామందికి బంగారం కొనాలి, అలానే డబ్బులను కూడబెట్టాలి, డబ్బులు ఉంటేనే బంగారం కొనగలం అని ప్రతి ఒక్కరం కూడా నమ్ముతూ ఉంటాము. అయితే మనం డబ్బులు ఉండాలి అన్నా ఇక akshaya truthiya అంటే అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. మనకు akshaya truthiya అనగానే గుర్తుకు వచ్చేది బంగారం. కనుక మనం బంగారాన్ని కొనాలి అని కూడా అనుకుంటూ ఉంటాము. కానీ కొనటానికి డబ్బులు అనేవి ఉండవు. ఎందుకంటే చేతిలో డబ్బు అనేది లేకపోవటం వల్ల బంగారం కొనలేము. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం వల్ల మనకు డబ్బులు అనేవి ఉండవు. కనుక మనం akshaya truthiya రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఇలా చేస్తే ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. దానిని కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. అలానే ఎప్పుడూ కూడా సంధ్యా సమయంలో దొడ్డు ఉప్పుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. akshaya truthiya రోజున అస్సలు ఇవ్వకూడదు. ఈ నియమాలను గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kinda ఏది పెట్టుకోవాలో తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అంతేకాదు, మనం ఏ చిన్న పండగ చేసినా అలానే మనం ప్రతి అంటే మన ఇష్ట దైవానికి అంటే పూజలు చేసే రోజుల్లో ఇక లక్ష్మీదేవితో సమానంగా భావించేటటువంటి గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా శుభ్రం చేస్తూ ఉంటాం కదా. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kinda ఇది పెడితే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంతకీ gas stov kinda ఏది పెట్టాలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసం అని ఒక బౌల్ని తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని పొయ్యండి. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. మన ఇంట్లో ఏదైతే చెడు శక్తులు ఉన్నాయో దానిని బయటికి తరిమి వేస్తుంది. కనుక దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. ఇక దొడ్డు ఉప్పుని ఒక బౌల్లో వేయాలి. ఆ తర్వాత ఆ బౌల్లో తొమ్మిది పువ్వుతో ఉండే లవంగాలను ఆ ఉప్పులో పెట్టాలి. ఆ తరువాత ఆ ఉప్పుని gas stov kinda పెట్టాలి. ఎవరూ చూడకముందు కాస్త రహస్యంగా ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రికి చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎవ్వరూ చూడనప్పుడు ఈ పరిహారాన్ని చేస్తేనే మంచి ఫలితం అయితే కలుగుతుంది. అందరూ చూస్తున్నప్పుడు ఈ పరిహారాన్ని చేయటం వల్ల మనకు అదృష్టం ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం ధనం కోసం పరిహారాన్ని చేస్తున్నప్పుడు కాస్త రహస్యంగానే చేసుకోవాలి. నెగిటివిటీ దానిపైన పడకుండా చూసుకోవాలి. నెగిటివ్ ఎనర్జీ దానిపైన పడింది అంటే గనక ఇక మనకు వచ్చే మంచి శుభ సూచకాలు అనేవి చెడుగా మారే అవకాశం ఉంటుంది. కనుక కాస్త రహస్యంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. దీనికోసమని మనం చెప్పుకున్నట్టుగా ఒక బౌలు, అందులో ఉప్పు, తర్వాత 9 లవంగాలను పెట్టాలి. ఆ తర్వాత దానిని gas stov kinda పెట్టాలి. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ బౌల్ని బయటికి తీయాలి. ఆ తరువాత మనం అందులో ఉండే లవంగాలను తీసి నిప్పుల్లో వేయాలి. ఎందుకంటే ఆ లవంగాలు మన చుట్టూ ఉండే చెడుని తీసుకొని ఉంటాయి కనుక దానిని నిప్పుల్లో వేయాలి. ఇక దొడ్డు ఉప్పుని తీసుకొని నీటిలో వేయాలి. కరిగించిన తర్వాత ఆ నీరు ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు, అంటే ఈరోజు akshaya truthiya కనుక రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా కూడా మీ సమస్యలు తొలగిపోతాయి, అదృష్టమైతే కలిసి వస్తుంది.
దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం నుండి కూడా బయటికి వస్తామని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kinda ఏది పెట్టాలి అని. ఇలా చేయటం వల్ల డబ్బు నాలుగు వైపుల నుండి కూడా దూసుకు వస్తుంది. ఇక బంగారాన్ని కొంటూనే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.